అందరికీ నమస్కారం అండి. శివసేన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.
పెట్టే బ్యాగు. ఆటో దిగుతున్న కూతురు కల్పవల్లిని చూసి శారదమ్మ నిశ్చేష్టురాలై చూస్తూ నిలబడిపోయింది. ఇదేమిటే, చెప్పా పెట్టకుండా కార్డు ముక్కైనా రాయకుండా అకస్మాత్తుగా ఈ రావటం ఏమిటి అంటున్న తల్లిని చూస్తూ, అమ్మా, ఈ రోజుతో ఆ ఇంటికి నాకు తెగతెంపులు అయిపోయాయి అంటున్న కూతురు వైపు పిచ్చిదానిలా చూస్తూ, అదేమిటే, మొన్న 2 నెలల పాటు నీ ఇంట్లో ఉండి నీ సంసారం చూసొచ్చా, బంగారం లాంటి కాపురం, అల్లుడికి ఒక్క దుర్వ్యసనం లేదు, పెళ్ళై 4 ఏళ్లైంది, ఎప్పుడు అతని గురించి ఒక్క చెడ్డ మాట నువ్వైనా చెప్పలేదు, అలాంటిది ఒక్కసారి ఏకంగా ఇవాళ అతనితో తెగదెంపులే చేసేసుకురావటం ఏమిటి, మంచి చెడు ఆలోచించుకుంటా ఏమిటి నిర్ణయం అంటున్న తల్లివైపు కందగడ్డలా చేసుకున్న ముఖంతో చూస్తూ, అమ్మా, ఆయన ఈ 4 ఏళ్ల నుంచి బుద్ధిమంతుడులా నటిస్తూ ఆడుతున్న డ్రామా ఈరోజు బయటపడింది అని అంది కల్పవల్లి. పోనీ ఇది మొదటి పొరపాటుగా సర్దుకోవచ్చు కదమ్మా, ఎంతైనా మనం ఆడవాళ్ళం. చూడమ్మా, అది మీ కాలంలో, మా కాలంలో కాదు. తప్పన్నాక ఆడ చేసినా మగ చేసినా తప్పు తప్పే, నాకు ఆ నీతులు చెప్పకు అని అంది తల్లి మాటలను పూర్తి చేయనివ్వకుండానే కల్పవల్లి. ఇంతకీ అల్లుడు చేసిన క్షమించరాని నేరం ఏమిటో చెప్పకుండా ముందు తెగదెంపుల గురించి మాట్లాడుతున్నావేమిటి? నేను చిన్నపిల్లని కాదు, చదువుకొని ఉద్యోగం చేసుకుంటున్న దాన్నమ్మా. నేను అనాలోచితంగా ఏ పని చేయను. చెయ్యరాని తప్పు చేయబట్టే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. అల్లుణ్ణి ఇంతగా వెనకేసుకొస్తున్న నీకు అతను చేసిన ఘనకార్యం ఏమిటో చెప్తాను విను. సమర్థించాలో లేదంటే దూషించాలో నువ్వే చెప్పు. నువ్వు పాతకాలం మనిషి అయినప్పటికీ నీ భర్త ఇలాంటి పని చేసి ఉంటే క్షమించేదానివి కాదు అని అంది చేతిలోని బ్యాగ్ కుర్చీలోకి విసిరి కూర్చుంటూ. ఇంత ఆవేశంతో ఉన్న కూతుర్ని ఇక ప్రశ్నించటం ఈ టైంలో మంచిది కాదని లోపలికి వెళ్ళి మంచినీళ్లు తెచ్చిచ్చి, పద ముందు స్నానం చేసిరా, భోజనం చేద్దువుగాని అని అంది శారదమ్మ. సాయంకాలం నిద్రలేచిన కల్పవల్లికి కాఫీ గ్లాసు అందించి పక్కనే కూర్చుంది శారదమ్మ. కూతురి ముఖంలోకి చూస్తూ ఉదయం కల్పవల్లిలో ఉన్న ఆవేశం కాస్త తగ్గినట్లుగా అనిపించింది శారదమ్మకు. నాన్నేరమ్మా కనిపించటం లేదు? మీ మేనత్త ఆరోగ్యం బాగోలేదని కబురు వస్తే చూసి వస్తానని వెళ్ళారమ్మా.
అవును, కానీ ఉదయం మన మాటలు సగంలోనే ఆగిపోయాయి. అలసిపోయి ఉన్నావు, తర్వాత అడగొచ్చని ఊరుకున్నాను. అసలు విషయం ఏమిటో చెప్పు. అమ్మా, నాకు అబార్షన్ అయినప్పుడు ఇంట్లో సహాయంగా ఉంటుందని మోగది వెర్రుబాగులది అనేటువంటి పనిపిల్లను పెట్టాను. నీకు కూడా తెలుసు కదా. అవును, అసలు దాని తల్లికి ఆ పిల్లని పనికి పెట్టడం ఇష్టం లేదు. నా కూతురు అమాయకురాలు, పైగా వయస్సులో ఉంది, దానికి ఏమీ తెలియదు. ఎవరింట్లోనూ పనికి పెట్టనమ్మా అని అన్నా కూడా బతిమాలి నీకేమీ భయం లేదు అని హామీ ఇచ్చి మా ఇంట్లో పెట్టుకున్నాను. దానికిప్పుడు 3వ నెల గర్భిణి తెలుసా అన్న కూతురు మాటలకు పక్కలో బాంబు పేలినట్లు అదిరిపడింది. ఆ అని నోరు తెరుచుకొని ఉండిపోవటం తప్ప ఏమీ అనలేకపోయింది శారదమ్మ. ఇప్పుడు తెలిసిందా నీ అల్లుడి ప్రతాపం? ఇప్పుడు చెప్పు, అలాంటి భర్తతో కాపురం ఎలా చేయమంటావు? ఇప్పుడు దాని తల్లికి ఏం జవాబు చెప్పను? పోనీ అది మరో 4 ఏళ్లలో పని చేసుకుంటుంది అని అంటే మరెవ్వరో ఈ వెధవ పని చేశారు అని అనుకుంటాను. ఇంతవరకు నా ఇంట్లో తప్ప మరెక్కడా అది పని చేయలేదు అని అంది. ఉబికి వస్తున్న దుఃఖాన్ని అదుపులో పెట్టుకోవటానికి కూతురి బాధను అర్థం చేసుకున్నట్లు ఆ శారదమ్మ కల్పవల్లిని అక్కున చేర్చుకొని ఊరడించసాగింది. కల్పవల్లి గుండెలో బరువు తగ్గేదాకా అలా తల్లి ఒడిలో కూర్చొని బాధపడుతూనే ఉంది. కాస్త తమాయించుకున్న తర్వాత, అమ్మా కల్పవల్లి, ఇందాక నువ్వు ఒక మాట అన్నావు గుర్తుందా అన్న తల్లి మాటలకు తలెత్తింది కళ్ళు తుడుచుకుంటూ. ఏమన్నానమ్మా? అదే, నువ్వైనా నీ భర్త ఇలాంటి పని చేస్తే క్షమించవు అని. అమ్మా కల్పవల్లి, ఇవాళ నా గుండెల్లో ఎన్నో ఏళ్లగా దాచుకున్న అగ్నిగుండాన్ని బయట పెడతాను, వింటావా? ఇప్పటికీ 40 ఏళ్లుగా నీ తండ్రితో కాపురం చేస్తున్నాను. ఇంతవరకు నీకు కానీ నీ చెల్లెలికి కానీ నీ తండ్రి గురించి ఏ ఒక్క విషయమూ తెలియకుండా గుట్టుగా దాచి బతుకుతున్నానంటే మీరు నమ్మరు. నీ తండ్రి నా గుండెలో పెట్టిన నిప్పుల కుంపటి సెగల్ని భరిస్తూ ఇంకా బతికి ఉండటమే కాదు, ఇంకా ఆయన్ని వదలకుండా కాపురం చేస్తున్నానంటే నమ్ముతావా? ఏమిటమ్మా నువ్వనేది? దేవుడు లాంటి నాన్ననా నువ్వు నిందిస్తుంది? ఆయన మనకేం లోటు చేశారు? ఎప్పుడూ ఎవరిని ఒక్క మాట కూడా అని ఎరగరే. అవునమ్మా, అదే ఆయనలో ఉన్న గొప్ప తెలివితేటలు. పైకి ఎంతో పెద్ద మనిషిలా నటిస్తూ అందరి దగ్గర ఎంతో మంచి మనిషిగా నాటకమాడుతూ బంధువర్గంలో నన్ను ఎంతో అపురూపంగా చూసుకుంటున్నట్లు ప్రవర్తిస్తూ ఇల్లే సర్వస్వం అని అందరికీ చెప్తూ చేసే వెధవ పనులు నా ఒక్కదానికే తెలుసు.
నేను వాటిని అలా నాలోనే సమాధి చేసుకుంటూ పైకి నవ్వుతూ లోపల లోపల కుళ్ళిపోతూ ఈ 40 ఏళ్ల నుంచి ఆయనతోనే కలిసి ఎలా బతుకుతున్నానో ఈ రోజు చెప్తాను విను. నాకు పెళ్ళై 15వ ఏట ఈ ఇంటికి వచ్చాను. పెళ్లి కాని ఇద్దరు ఆడబిడ్డలు, అత్తగారు. ఈ ముగ్గురు లంకలో పుట్టవలసిన రాక్షసులు అని చెప్పాలి. వాళ్ళు ఎంత క్రూరాత్ములైనా సరే కనీసం కట్టుకున్న భర్త అయినా మంచివాడే ప్రేమగా చూస్తే మనసుకు ఎంతో శాంతి లభించేది. తల్లి చెల్లెల విషయం తెలిసి తెలియనట్లు పట్టించుకునేవాడు కాదు. అంతేకాదు, పచ్చి స్త్రీలోలుడు కూడా. అందిన ఆడదాన్ని అనుభవించటం, అందని వారితో మానసిక వ్యభిచారం చేయటం ఆయన దినచర్యలో భాగం. ఇది తెలిసి తల్లి తోబుట్టువులు ఆయనను ఏమీ అనేవారు కాదు. నన్ను సూదుల్లాంటి మాటలతో పొడిచి వెటకారాలు ఆడేవారు. ఆఫీసులో తోటి ఉద్యోగినులతో రాత్రిళ్ళు హోటల్లో గడిపి వస్తున్నట్లు కూడా తెలిసేది. కానీ ఎవరికి చెప్పుకొని ఏడవను? ఎవరు సానుభూతితో నన్ను అర్థం చేసుకుని వాళ్ళకి బుద్ధి చెప్తారు? నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు, ఎందుకు ఇలా హింసిస్తున్నారు అని ఆయననే ఒకసారి అడిగాను. దానికి జవాబుగా వచ్చిందేమిటో తెలుసా? ఎవరో వెధవలు చెప్పే మాటలు నమ్మకు, నీకు ఏం లోటు చేస్తున్నాను అని అంటూ మోసం చేశారు. కాలగమనంతో పాటు కష్టాలు కనపడుతూనే ఉన్నాయి. ఆడపడుచుల పెళ్ళిళ్ళు అయ్యాయి. ఆ పోరు తగ్గింది. మరికొన్ని నెలలకు అత్తగారు గతించింది. మరి కాస్త శాంతి ఇంట్లో లభిస్తుంది అని అనుకున్నాను. కానీ మీ నాన్న వ్యసనం మరీ పబ్లిక్ అయిపోయింది. ఇక నాకు తన విషయం తెలిసిపోయిందని ధైర్యంగా చవకబారు స్త్రీలను ఇంటికే తీసుకుని వచ్చేవారు. ఇరుగు పొరుగు బంధువులు నన్ను వెటకారాలు ఆడి నలుగురిలో సూటిపోటిగా మాటలు అనేవారు. మర్యాదైన కుటుంబంలో ఆడవాళ్ళు ఎవ్వరూ వచ్చేవారు కాదు. కొందరైతే మీ ఇంటికి రావాలంటే భయం తల్లి, మీ ఆయన నమిలి మింగేసేలా చూస్తాడు అని అంటూ మొహం మీదే అనేవారు. ఇలా చచ్చి బతుకుతున్న నాకు మీరిద్దరూ పుట్టారు. మీరు కాస్త పెద్దవారయ్యాక ఇంటికి ఆ చవకబారు స్త్రీలను తీసుకొని రావటం మానేశారు. మీ పెళ్ళిళ్ళయ్యి అల్లుడు వచ్చాక కాస్త బుద్ధి మారుతుంది అని అనుకున్నాను. అయినా ఆయనలో ఏ మార్పు రాలేదు. రిటైర్ అయ్యాక ఆడవాళ్లతో తిరగటం తగ్గింది అని అనుకుంటే ఆయనలో వచ్చిన ముసలి రూపు చూసి ఆ రకం ఆడవాళ్లు రావటం తగ్గింది అని అనటం సమంజసం. వారి దగ్గరికి వెళ్ళినప్పుడు సంక్రమించిన చెడు రోగాలకి భయపడి వారికి దూరంగా ఉండసాగారు. వారి దగ్గరికి వెళ్ళినప్పుడు సంక్రమించిన చెడు రోగాలకి భయపడి వాటికి దూరంగా ఉండసాగారు. పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో అని అన్నారు పెద్దలు. శారీరకంగా వచ్చిన కొన్ని మార్పుల వలన ఆ వ్యసనం కాస్త తగ్గినా కోతి బుద్ధుల్లో మార్పురాక చవకబారు పుస్తకాలు చదవటం, టీవీలో వచ్చే అర్ధనగ్నపు చిత్రాలను చాటుగా చూస్తూ అలికిడి అవగానే పుస్తకాలు దాచేయటం, ఛానల్ మార్చేయటం లాంటివి చేసేవారు. నాలోనూ సహనం చచ్చినా కట్టుకున్న భర్త అన్న వాక్యానికి కట్టుబడి మీలా మా తల్లిదండ్రులు చదువులు చెప్పించకనో, భర్తే దైవమంటూ మా తల్లిదండ్రులు అత్తవారింట ఎలా ఉండాలో నూరుపోసింది తలకి పట్టించుకోవటం వలనో నా నోరు మూతపడి అన్నీ సహిస్తూ ఇన్నేళ్లుగా కాపురం చేస్తున్నానంటే మీకు నవ్వులాటగా ఉంటుంది. మీరు మాలా కాకుండా పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేసుకుంటారు. మీ నిర్ణయాలు మీరే తీసుకుంటారు. కొందరు పెళ్ళిళ్ళ విషయాలలో కూడా స్వతంత్రిస్తున్నారు. మీ తరం వారు చాలా మారారు. మేము ఈ మార్పులను చూసి ఆనందిస్తూ మీలో మమ్మల్ని పోల్చుకొని బాధపడుతున్నాం. మా తరం వారు భర్త ఏం చేసినా ఏమన్నా నోళ్లు మూసుకున్నాం. ఎదురించి అడిగిన ఆడదాన్ని ఇంట్లో నుంచి పో అన్న భర్తలు కూడా ఉన్నారు. అలాంటి ఆడదానికి పుట్టింట్లో గౌరవం ఉండేది కాదు. తన బతుకు తాను బతుకుదామన్నా చదువు ఉండేది కాదు. అలాంటి మా తరం వాళ్ళు భర్త అత్తగారు పెట్టే హింసలను సహిస్తూ జీవశ్చవాలలా బతకటం తప్పేది కాదు. కాలంతో పాటు మారి మీరంతా ప్రగతి మార్గం వైపు పయనించటం గర్వించదగ్గ విషయమే. కానీ కొందరు ఆవేశాలతో అనాలోచితమైన పనులు కూడా చేస్తున్నారంటే ఒప్పుకోక తప్పదు. విషయం తెలిసిన వెంటనే కాస్త ఓర్పుతో నిజానిజాలు తెలుసుకొని మంచి చెడులు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే మీకు లభించిన ఈ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు సద్వినియోగం అవుతాయి. నేను నిన్ను పడి ఉండమని చెప్పను, కానీ ఏదైనా జరిగినప్పుడు నిజానిజాలు తెలుసుకొని నిందించాలి. కళ్ళతో చూసింది చెవులతో విన్నదే నమ్మాలి. ఆ వెర్రిబాగులది గర్భవతి అయింది అని అంటున్నావు, ఎవరి వల్ల అనే దాన్ని అడిగావా? అది ఏం చెప్పింది? అసలు నీ భర్తను అడిగావా? అతను ఏమన్నాడు? అడిగానమ్మా, ఆ వెర్రిది ఏమీ చెప్పకుండా ఉంది. ఇక నా మొగుణ్ణి అడగటం ఎందుకు? అది మరి ఏ ఇంట్లోనూ పనిచేయటం లేదు. మా ఇంట్లో ఈయన తప్ప మరెవ్వరూ లేరు. ఇంకా ఆయన్ని అడగటం ఎందుకు? నేను ఆసుపత్రిలో ఉండగా ఈ పని జరిగింది. వేవిళ్ళు కళ్ళు తిరగటంతో నిన్న దాన్ని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళితే మూడో నెల అని చెప్పింది. నాకు ఆరోగ్యం బాగోలేక ఆసుపత్రిలో ఉన్నప్పుడు కూడా ఈయనకు పెళ్ళాం కావాల్సి వచ్చింది. అదే భార్య చేస్తే, అమ్మా చూడు, నువ్వు చెప్తున్న నీతులు మీ కాలంలో వర్తిస్తాయి, మా కాలంలో కాదు. ఈయన లేకుండా నేను నీతిగా బతకగలను.
ఏమన్నావు? మా కాలం వాళ్ళు ఆవేశాలతో అనాలోచితంగా నిర్ణయాలు తీసుకుంటామా? విషయమంతా వివరంగా చెప్పానుగా. మీ తరంతో పోల్చకుండా మా తరాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పు. నేను అనాలోచితమైన పనేం చేశాను? ఇప్పుడు ఆ మనిషికి ఏం శిక్ష వెయ్యాలి? ఇదిగో చూడు, విడాకులు ఇవ్వటమే కాదు, కోర్టుకీడ్చి పరువు మర్యాదలు తీస్తాను. ఆ మోగదాన్ని ఆయనకిచ్చి పెళ్లి చేస్తాను. ఈ సమాజంలో తలెత్తుకొని తిరగలేకుండా చేస్తాను అని అంటూ ఆవేశంతో ఎగురుతున్న కూతుర్ని శాంతపరచడానికి ప్రయత్నించసాగింది శారదమ్మ. శారద ప్రయత్నం విఫలం అవుతుంది తప్ప ఆమె మాటలు కల్పవల్లి చెవికి ఎక్కటం లేదు. ఆవేశంతో రెచ్చిపోతున్న కూతుర్ని చూసి శారదమ్మ కల్పవల్లి అని అంటూ పెట్టిన కేకకు కల్పవల్లి ఒక్కసారిగా ఆగిపోయి ఆశ్చర్యంతో తల్లివైపు చూసింది. తల్లి ముఖంలో అంత కోపం ఎప్పుడూ కల్పవల్లి చూడలేదు. కొంతసేపటికి శారదమ్మ సర్దుకుని కల్పవల్లి పక్కన కూర్చొని, చూడమ్మా కల్పవల్లి, ఇంతవరకు నేను నీ దగ్గర ఒక విషయం చెప్పకూడదు అని దాచాను. అది కాకుండా నీ తండ్రి గురించి చెప్పాక కాస్త విషయం గ్రహించుకుంటావు అని ఆశించాను. కానీ నీలో ఆవేశం తప్ప ఆలోచన లేదు. పచ్చటి కాపురం కూలిపోతుంటే ఇక చెప్పక తప్పేటట్లు లేదు. ఆ వెర్రిపిల్లకు గర్భం వచ్చింది నీ భర్త వల్ల కాదు, నీ తండ్రి వల్ల. నీ అబార్షనప్పుడు మేము మీ ఇంటికి వచ్చినప్పుడు దానికి మత్తు మాత్రలు ఇచ్చి దాన్ని చేర్చారు. ఆయనకి లొంగని కొందరిని ఈ విధంగానే లొంగదీసుకునేవారు. ఇప్పటి వరకు నీ తండ్రి పాడుబుద్ధులు మీకు తెలియకుండా దాచిపెట్టినట్లే ఈ విషయం కూడా దాచాలి అని ప్రయత్నించాను. కూతురు కాపురం కూలిపోతూ ఉంటే ఏ తల్లి కూడా సహించలేదు. అందుకే చెప్పాను. ఇప్పుడు చెప్పు, నీ తండ్రిని కోర్టుకు ఈడుస్తావో, ఈ వయస్సులో నా కాపురం కూలదోసి నన్ను రోడ్డు మీదకే పడేస్తావో నువ్వే నిర్ణయించుకో అని కొంగుతో ముఖం కప్పుకొని ఏడుస్తున్న తల్లివైపు చూస్తూ నిలబడిపోయింది కల్పవల్లి. అమ్మా, ఇలాంటి దుర్మార్గుడితో ఎన్నాళ్ల నుంచి ఎలా కాపురం చేస్తున్నావమ్మా? రా, నాతో వచ్చేయ్. ఆయన కర్మకు ఆయన్ని వదిలేస్తేనైనా బుద్ధి వస్తుందేమో అన్న కూతురు మాటలు విని తన వైపే చూస్తూ, తల్లి, ఈ వయస్సులోనా? దేశంలో నాలాంటి దౌర్భాగ్యులు ఎందరో ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని. నా కర్మకు నన్ను వదిలేసి మీరు మాలా కాకుండా, ఆవేశాలతో కాకుండా నిజాన్ని తెలుసుకుని బతకండి అంటున్న తల్లివైపు జాలిగా చూస్తూ తెచ్చిన పెట్టే బ్యాగు పట్టుకుని వీధి వైపుకు నడుస్తూ ఇలా అనుకుంది కల్పవల్లి. మా ఆయన్ని నిలదీసి అడక్కపోవటం మంచిదైంది. ఆయన క్యాంపు నుంచి వచ్చేలోగా నేను ఇల్లు చేరుకోవాలి.
పాపం, ఏదో మార్గం చూపి దాని బతుక్కి ఓ మార్గాన్ని ఏర్పాటు చేయాలి అని అనుకుంటూ ఆటో ఎక్కింది. జీవితమంతా నాన్న అమ్మని బాధిస్తున్నా ఆమె క్షమిస్తూనే వస్తుంది. కానీ నేను భర్త చేయని తప్పును ఊహించుకొని ఎంత ముప్పు తెచ్చుకోబోయానో అని అనుకుంటూ తలుపు దగ్గర నిలబడ్డ తల్లిని కళ్ళ నీళ్లతో చూస్తున్న కల్పవల్లి వైపు ఆనందంగా చూసింది శారదమ్మ. కథ పేరు అమ్మ చెప్పిన నిజం. రచించిన వారు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు.